శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మేషరాశి నుండి వృషభ రాశి వరకు గ్రహముల మార్గం అంతా కూడా ఒక మార్గం, అది క్లాక్ వైజ్ సవ్య మార్గం అంటాం. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. అట్లాగే మేషరాశి నుంచి రివర్స్ వెనక్కి వచ్చినప్పుడు మనం అంటే విశ్వత్ బిందువు ఎట్లాగ వెనక్కి వస్తుంది చెప్పుకున్నాం కదా మనం రివర్స్లో మేషము, మీనము, కుంభము అట్లా వచ్చేదాన్ని అదొక మార్గం ఉంది. మొట్టమొదటి మార్గాన్ని మనందరూ మనందరికీ మనం మన జాతకాలు చూసుకునే విధంగా ఉండేటటువంటిది భూమార్గంగా అనుకుంటాము. రెండవది ఆత్మ మార్గంగా, అంటే రివర్స్ అంటే ఈక్వినాక్సెస్ ఆ దిశగా ప్రయాణం చేస్తాయి కాబట్టి ఉద్ధరించబడినటువంటి వాడు, ఉన్నతమైన కక్షల్లో జీవించేటటువంటి వాడు, మహాయోగులు, సిద్ధులు అందరూ కూడా మేషం నుంచి వెనక్కి వెళ్తారు కాబట్టి ఆత్మ మార్గము లేక జల మార్గము అనిగా దాన్ని మనం చెప్పుకుంటాము. మానవుడు మేషరాశిలో ఈ రెండు మార్గముల మధ్య నిలబడి ఉన్నాడు. అంటే ఏంటి, మనం మేషంలో ఉన్నామంటే సరిగ్గా జంక్షన్లో ఉన్నాం. ఒక జర్నీ ఏమో మేషము, వృషభము, మిథునము, కర్కాటకము అటుపక్క వెళ్తుంది. ఇంకొక జర్నీ ఏమో మేషం నుంచి వెనక్కి ఈక్వినాక్స్ అని వెనక్కి వెళ్తున్నాయి. ఒక మార్గం ముందుకు వెళ్తుంది. మనం ఎక్కడున్నాం, మధ్యలో ఉన్నాం సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. చైనా దేశపు జ్ఞాన రచనల సంకేతాల ప్రకారం అతను ఒక సరస్సుకి పర్వతానికి మధ్యన ఇరుకైన ప్రదేశంలో నించున్నాడని చెప్పారు. దీని యొక్క ప్రాశస్త్యము చైనీయుల ఈచింగ్ లేదా the book of changes అనే ఒక గొప్ప సంకేత గ్రంథంలో బాగా వర్ణించారు. ఈ చైనా దేశంలో మనం చెప్పుకున్నాం కదా, నిన్న కూడా మనం చెప్పుకున్నాం, చైనా దేశం వాళ్ళకు కూడా ఇంత సంస్కృతి ఉంది, ఇంత యోగ సంపద, ఆధ్యాత్మిక సంపద వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళు కూడా ప్రాచీన సంప్రదాయానికి సంబంధించినటువంటి దేశమే అది. తర్వాత కాలంలో అది కమ్యూనిస్ట్ దేశంగా మారింది. కానీ అందులో the book of changes అనే బుక్లో ఏం చెప్పారట అంటే చెప్తున్నారు మాస్టర్ గారు, ప్రాచీన జ్ఞాన రచనల సంకేతాల ప్రకారం అతను మనిషి ఒక సరస్సుకి పర్వతానికి మధ్యన ఇరుకైన ప్రదేశంలో నించుని ఉన్నట్టండి. సరస్సు అంటే భూమి మీద ఉంటుంది, పర్వతం అంటే ఎక్కడో పైన ఉంటుంది. ఆ పర్వతానికి సరస్సుకి మధ్య ఇరుకైన దారి, చాలా ఇరుగ్గా ఉండే దారి ఉందట, ఆ మధ్యలో ఉన్నట్ట. అంటే పర్వతం ఎక్కి పైకి వెళ్తాడా, సరస్సులోకి కిందకి దిగుతాడా అనేటటువంటి నిర్ణయం ఎవరి చేతుల్లో ఉంటుంది? ఆ సాధన చేస్తున్న వాడి స్థితిలోనే ఉంటుంది సుమా అని చెప్పారు. అగ్నితత్వ త్రిపుటిలో మేషరాశి మొదటిది, అది చెప్పాల్సిన అవసరం లేదు మీకు.
ఈ అగ్నితత్వపు రాశుల మూడింటిని యజ్ఞము క్రతువులోని మూడు మహాగ్నులని అంటారు. అగ్నితత్వపు రాశులు మూడు కదా, ఏంటవి? మేషము, సింహము, ధనుస్సు. ఈ మూడు రాశులు అగ్నితత్వపు రాశులు ఏమంటారు అన్నట్లయితే మూడు మహాఅగ్నులు లేక త్రేతాగ్నులు అని అంటారటండి. మూడు అగ్నుల్ని మూడు త్రేతాగ్నులు అంటారు. అంటే మేషంలో అగ్ని ఒక పేరుంది, సింహంలో అగ్నికి ఇంకొక పేరుంది, ధనుస్సులో అగ్నికి ఒక పేరు ఉన్నది. ఈ మూడు అగ్నుల తాలూకు ప్రవర్తన ఒకలాగా మాత్రం ఉండదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఒకలాగా ఉండదంటే మేషము చరరాశి, మూడు అగ్నితత్వపు రాశులే, కానీ మేషము చరరాశి. సింహం వచ్చేటప్పుడు అగ్నితత్వపు రాశే కానీ అది స్థిర రాశి. అదే ధనుస్సుకి వెళ్ళేటప్పటికి అది దుస్వభావ రాశి. చర స్థిర దుస్వభావ రాశుల తాలూకు లక్షణాలు ఎంత డిఫరెంట్గా ఉంటాయో చాలా మాటలు మనం చెప్పుకున్నాం కదా. అగ్నితత్వపు రాశులు అయినప్పటికీ కూడా ఇవి మారినాయి కాబట్టి ఆ కాంబినేషన్ కూడా మారుతుంది మనకి. అట్లాగే కుజుడు అధిపతి అగ్నితత్వపు గ్రహమే మేషానికి బాగుంది. సింహానికి సూర్యుడు అధిపతి అగ్నితత్వపు రాశే బాగానే ఉంటుంది. కానీ ధనుస్సుకి అగ్నితత్వపు రాశే కానీ గురుడు అధిపతి. కుజుడు లక్షణాలకి రవి లక్షణాలకి కొన్ని దగ్గర సంబంధాలు ఉంటాయి కానీ గురుడు లక్షణాలు రవి లక్షణాలకి కుజుడికి కొంచెం భిన్నంగా ఉంటుంది. ఎందుకు గురువు అంటే బోధనకి సంబంధించినైనా ఉపదేశానికి సంబంధించినైనా నాయకుడే కానీ ఆధ్యాత్మిక నాయకుడైనా, దేశాధిపతి కాదు. మేషంలో కానీ సింహంలో కానీ దేశాధిపతులు సార్వభౌములు కనిపిస్తారు. ధనుసులోకి వచ్చేటప్పటికి ఏం కనిపిస్తారంటే మనకి పీఠాధిపతులు కానీ ఆధ్యాత్మిక సంస్థల అధిపతులు కానీ ఉపదేశం చేసేటటువంటి కానీ మహాయోగులు కానీ మహాత్ములు కానీ వాళ్ళు కనిపిస్తారు. ఎప్పుడు మీరు ఈ రాసుల గురించి గుర్తుపెట్టుకుంటున్నా ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ రాసులను గుర్తుపెట్టుకుంటే మనకి ఎర్రర్ అనేది ఉండదు మనకి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అగ్నుల గురించి చెప్పుకుంటున్నాం. విశ్వాగ్నిలో ఈ మూడు అగ్నులు విద్యుదాగ్నిగాను, సౌరాగ్నిగాను, ఘర్షణ వల్ల పుట్టిన భూ సంబంధమైన అగ్నిగాను నెలకొని ఉంటాయి. యాక్చువల్గా ఇది ఇంగ్లీష్ పదాలు ఉంటే చాలా బాగుండేది. నెక్స్ట్ లెక్చర్లో నేను వీటి తాలూకు ఇంగ్లీష్ వర్డ్స్ కూడా చెప్తాను. సౌరాగ్ని అంటే సోలార్ ఫైర్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఘర్షణ వలన పుట్టిన భూ సంబంధమైన అగ్ని అంటే ఫైర్ బై ఫ్రిక్షన్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, మాస్టర్ అదే వాడతారు నాకు గుర్తున్నంత మట్టికి. ఘర్షణ వలన పుట్టిన భూ సంబంధమైన అగ్ని అంటే పావకాగ్ని అంటారు దాన్ని. అది ఫైర్ బై ఫ్రిక్షన్. అది విశ్వాగ్ని అంటే కాస్మిక్ ఫైర్, అక్కర్లేదు, ఇప్పుడు నేను చెప్పేశాను మీకు. నేను ఈ త్రేతాగ్ని విశ్వాగ్నిలో ఈ మూడు అగ్నులు, విద్యుదాగ్ని అంటే ఎలక్ట్రికల్ ఫైర్, అది సౌరాగ్ని అంటే సోలార్ ఫైరు. కాస్మిక్ ఫైర్లో ఈ మూడు భాగాలు, మూడు అగ్నులు ఉంటాయి. ఒకటేమో సోలార్ ఫైరు, ఒకటి friction by fire by friction, రెండోది ఎలక్ట్రికల్ ఫైర్ చెప్పారు. ఈ సృష్టి యజ్ఞము మొత్తము త్రేతాగ్నులతో కూడిన మహోన్నతమైన దినముగా వర్ణించబడినది. ఈ సృష్టిలోని యజ్ఞం మొత్తం అంతా కూడా ఈ మూడు అగ్నులతో కూడినటువంటి ఒక మహోన్నతమైనటువంటి రోజుగా వర్ణించారట. నక్షత్ర ధూళి అగ్నిని ఎగజిమ్మే దారగా ఇవ్వబడింది. సోలార్ డస్ట్ అంటాం కదా, నక్షత్ర ధూళి ఏదైతే ఉందో అది అగ్నిని ఎగజిమ్మే దారగా ఇవ్వబడింది. అది అంటే అగ్ని అంతా ఇలా విరజిమ్ముతుందట. అంటే ఏంటి, సృష్టి వచ్చేటప్పుడు ఎలా వస్తుంది పంచభూతాల్లో అంటే ఒక ప్రక్రియ ఒకలాగా ఉంటున్నప్పుడు ఈ ఫైర్లో నుంచి వస్తుంది సుమా అని చెప్పారు. సింహరాశిలో మీకు చాలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు మాస్టర్ గారు, అంతవరకు అట్టి పెట్టుకుందాం అగ్ని గురించి. మేషంలో కొంత చెప్తున్నారు, సింహరాశి వచ్చేటప్పటికి ఫైరీ లైన్స్ అని చాలా చాలా పదాలు ఉపయోగిస్తారు మాస్టర్ గారు. అవన్నీ అక్కడ మనం చెప్పుకుందాము. ఇంకా బాగా మీకు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు the treatise on the cosmic fire, Alice A Bailey book చదువుకోండి. అగ్ని సూక్తాలకి అది వ్యాఖ్యానం. అది అందులో మొత్తం అంతా ఫైర్ గురించే ఉంటుంది. ఇది డ్రాగన్ అనే నక్షత్ర మండలంలో ఆకాశం ఆకారం ధరించిన మహోన్నతమైన సర్పంగా అనంతునిగా విశ్వకుండలిని తెలియబడుతోంది. ఇంకొక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. ఎలా ఉంటుందంటే ఈ నక్షత్ర ధూళి అగ్నిని ఎగజిమ్మే ధారగా ఇవ్వబడింది. అది ఎలా ఉంటుందంటే డ్రాగన్ అనే నక్షత్ర మండలంలో, నక్షత్ర మండలాలు చాలా ఉన్నాయి కదా. మనం బల్లూకం, ఎలుగుబంటి, గ్రేట్ బేర్ నక్షత్ర మండలంగా చెప్పుకున్నాం. టాటాయి తాబేలు ఒక నక్షత్ర మండలంగా చెప్పుకున్నాం మనం. సింహం అంతా ఒక నక్షత్ర మండలంగా చెప్పుకున్నాం. ఎన్నో ఎన్నో ఆకారాలతో ఎన్నో నక్షత్ర మండలాలు ఉన్నాయి కదా. డ్రాగన్ అనే ఒక నక్షత్ర మండలం కూడా ఉన్నదట. అది ధరించిన మహోన్నతమైన సర్పమైన అనంతునిగా, మహోన్నత సర్ప అనంతుడు అంటే ఏంటి? ఇప్పుడు విష్ణుమూర్తి అనంతుడి మీద నిద్రపోతున్నాడు, అనంతుడు స్వయంగా నిద్రపోతున్నాడు అంటే అది మనకు కనిపించే అరేబియా సముద్రంలో కాదు. ఈ స్పేస్ అంతా కూడా ఒక మహాసముద్రం అనుకుంటే, అక్కడుండే ఒక మహాప్రజ్ఞ అనంతుడు అనుకుంటే, దాని మీద సృష్టి మొత్తానికి నిర్వహించేటటువంటి ఆయన పడుకున్నాడు సుమా అని ఒక సింబాలిజం అది. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది మహోన్నతమైన సర్పమైన అనంతుడిగా, అనంతుడే విశ్వకుండలిని, కాస్మిక్ కుండలిని. కాస్మిక్ కుండలిని అంటే కుండలిని మనం మన కుండలిని ఇండివిజువల్ కుండలిని అంటారు.
చాలా మాటలు మనం చెప్పుకున్నాం, అలా గుర్తు చేస్తున్నాం అంతే. ఎర్త్ కుండలి, ఎర్తకి మొత్తానికి కుండలి ఉంటుంది, ఎర్త్ కుండలి అంటారు. సౌర కుటుంబానికి అంతా కుండలి ఉంటుంది, సోలార్ కుండలిని అంటారు. విశ్వాన్ని మొత్తానికి ఒక కుండలి ఉంటుంది, విశ్వ కుండలిని అంటారు. సాధన అంతా అంటే ఏంటంటే ఈ కొన్ని కింద మనకున్న మూలాధారంలో మన కుండలిని ప్రజ్ఞ ఏదైతే ఉందో అది విశ్వంలో ఉండే కుండలిని ప్రజ్ఞతో మేల్కొన్నప్పుడు అక్కడ విశ్వరూప దర్శనం అనేటటువంటిది, విశ్వం అంటే ఏంటి అనేటటువంటిది, విశ్వంలో మనం కూడా భాగంగా ఉన్నటువంటిది మనకు తెలుస్తుంది. ఇది పెద్ద ప్రాసెస్, అది మనకు అందుబాటులో ఉండేటటువంటి ప్రాసెస్ కాదు. ఇవన్నీ కూడా Alice A Bailey పుస్తకాల్లో Djwal Khul మహర్షి మాస్టర్ గారు అది అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం ఇన్ఫర్మేషన్ దాకా మాత్రం మనం చెప్పుకుంటున్నాము. తారకులుగాను సౌర కుటుంబాలుగాను విభజించబడక ముందు ఈ నక్షత్ర ధూళి ఒక చోటు గోళంలో మూడు మహోన్నత కేంద్రాలుగా ఏర్పడుతుంది. ఈ మొత్తం కథ అంతా మేష, సింహ, ధనుస్సు రాశుల్లో సంగ్రహించబడింది. ఇంకొక పెద్ద డైమెన్షన్ చెప్తున్నారు మేష గారు ఇక్కడ. ఆ డైమెన్షన్ ఏంటంటే తారకలుగాను సౌర కుటుంబాలుగాను విభజించబడక ముందు, తారకలు అంటే మనకి ఆకాశంలో కనిపించేవి, వాటినే మనం సాధారణ భాషలో నక్షత్రాలను వాడతాం, కానీ సాధారణంగా తారకులని వాడాలి. తారకలుగాను సౌర కుటుంబాలుగాను కూడా ఈ సోలార్ డస్ట్ అంతా కూడా స్పేస్లో చోటులో రాకముందు, అంటే సౌర కుటుంబాలుగా నక్షత్రాలుగా తారకలుగా రాకముందు ఈ స్పేస్లో ఈ స్టార్ డస్ట్ అంతా కూడా ఎలా ఉందట అంటే మూడు మహోన్నత కేంద్రాలుగా ఏర్పడుతుంది. మూడు మహోన్నత కేంద్రాలుగా ఏర్పడుతుందటండి. ఆ మూడు కేంద్రాలు ఏంటి అన్నట్లయితే మేషము, సింహము, ధనుస్సు. అందులో ఈ మూడు అగ్నులు కూడా ఉంటాయి. అందులోంచి నెక్స్ట్ లెవెల్లో క్రియేషన్ అంతా వస్తుంది అని చెప్తున్నారు. చెప్పి మేషరాశి సంకేతము ఇరువైపులా వంగి మొలకెత్తుతున్న రెండు గడ్డి పోచలు పోలి ఉంటుంది. ఇదే సింబల్ ఎన్ని రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి మాస్టర్. రెండు కొమ్ములుగా ఎక్స్ప్లెయిన్ చేశారా? కిరణ్ అనే పేరు పెట్టి ఆ కిరణ్ అనేది కిరణాలుగా వచ్చింది, రెండు కిరణాలుగా ఇలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేశారా? ఇప్పుడు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు? ఇరువైపులా వంగి మొలకెత్తుతున్న రెండు గడ్డి పోచలను పోలి ఉంటుంది సుమా అని ఇక్కడ ఎక్స్ప్లెయిన్. అంటే ఏ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకుంటే ఆ కాన్సెప్ట్లోకి సింబల్ని మార్చుకుంటాం అన్నమాట. అది ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ. కానీ షేప్ అదే ఉంటుంది, డీటెయిల్ మారుతుంది. ఈ భూమి మీద ఉన్న అన్ని ధాన్యపు జాతుల ఆయు ప్రమాణము ఒక సంవత్సరమే కనుక అవన్నీ మేషరాశి చేత పాలించబడుతూ ఉంటాయి.
అన్ని ధాన్యపు జాతులు తాలూకు ఆయు ప్రమాణం అంటే ఒక సంవత్సరం అంటే ఈ భూమి మీద అని మాస్టర్ పదం వాడారు. మిగతా గ్రహాల గురించి అని వాట్ల ఈ భూమి మీద ఉన్న అన్ని ధాన్యపు జాతుల ఆయు ప్రమాణము ఒక సంవత్సరమే కనుక అవన్నీ కూడా ఈ మేషరాశి చేత పాలించబడుతూ ఉంటాయి. ఇది ఒకటి. రెండవది, మేషరాశిలాగే ధాన్యాలకు సంబంధించిన పంటలకు కూడా కాలపరిమితి సంవత్సరం. ధాన్యాలు ఏ ధాన్యం సంబంధించిన కాలపరిమితి అయినా సరే సంవత్సరము. వృక్షలోకం నుండి ప్రధాన ఆహారాన్ని ఉత్పత్తి చేసే తృణ సంతతులన్నీ కూడా దాదాపు సంవత్సరిక ఔషధులే. ఔషధులు కూడా ఒక సంవత్సరమే సుమా అని చెప్తున్నారు. మొక్కజొన్న, గోధుమ పంటలు సంవత్సరానికి ఒకేసారి కానీ రెండుసార్లు కానీ ఫలసాయాన్ని ఉత్పత్తి చేస్తాయి. వాటి ఆయు పరిమాణము కూడా ఆయా ఋతువుల కాల పరిమితులను బట్టి సంవత్సరంలోపే ఉంటుంది. ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో మొక్కజొన్న, గోధుమలు అన్నీ కూడా రెండుసార్లు ఒకసారి పండినప్పటికి కూడా అవన్నీ కూడా సంవత్సరానికి లోబడే ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఫలసాయం అందించడం ద్వారా మరణం అనే పాత్రను అవి పోషిస్తాయి. పంటడమే ఆ మొక్కల మరణం. ఇది ఫలసాయం అందించడం ద్వారా మరణం అనే పాత్రను పోషిస్తాయంటండి. అంటే ఫలం అంతా చెట్టుకి కాయ కాసింది, ఒక వరి వంగడం ఉంది, వరి మొక్క ఉంది, ధాన్యం అన్నీ వస్తాయి. మనం ఏం చేస్తాము? ఆ ధాన్యం అంతా మనం కోసేసుకుని ఆ మొక్కను తీసి పీకి పైన పారేస్తాం. మళ్ళీ ఒకసారి పుట్టిన తర్వాత ధాన్యం వచ్చిన తర్వాత మళ్ళీ రాదు, మళ్ళీ తీసి మళ్ళీ కొత్త విత్తనాలు మనం వేసుకుని కొత్త మొక్కలు నాటుకోవాల్సి వస్తుంది. ఆ కాన్సెప్ట్ చెప్తారు ఇక్కడ మాస్టర్ గారు. పంట పండడమే ఆ మొక్కల మరణం, పంట పండడమే ఆ మొక్కల తాలూకు మరణం సుమా అని చెప్తున్నారు. ఈ కారణంగానే కాలచక్రంలో కర్మ అనే విత్తనాలు నాటడానికి కోతకు ఈ ధాన్యపు మొక్కలు సంకేతంగా ఉంటాయి. ఈ ధాన్యపు కంకులు దేనికి సంకేతంగా ఉంటాయంటే కాలచక్రంలో కర్మ అనే విత్తనాలు నాటడానికి. కర్మ అనే విత్తనాలు నాటడం అంటే అర్థం ఏంటి? ఏది నాటితే అదే మొక్క వచ్చినట్టుగా ఏ కర్మ మనం చేస్తే దాన్ని పుచ్చుకునే మళ్ళీ నెక్స్ట్ బర్త్కి మనం వెళ్తాం. మనం కర్మ అనే విత్తనాలు మనమే నాటుకుంటాం, అవే చెట్లుగా బయటకు వస్తాయి. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఈ కారణంగానే కాలచక్రంలో కర్మ అనే విత్తనాలు నాటడానికి కోతకు ఈ ధాన్యపు మొక్కలు సంకేతంగా ఉంటాయి. మనిషి వృక్షం నుండి వచ్చిన ఆహారాలు తీసుకుని పరిణామ క్రమంలో వాటిలోని పరమాణువులకు పురోగతిని కలిగిస్తాడు. మనిషి ఏం చేస్తాడన్నట్లయితే ఈ వృక్షాల్లోంచి వచ్చేటటువంటి ఆహారాన్ని తీసుకుని పరిణామ క్రమంలో వాటిలోని పరమాణువులకి పురోగతి కలిగిస్తాడనమాట. అందుకే ఒకసారి మీరు సంప్రదాయబద్ధంగా భోజనాలు చేసేవాళ్ళని. మనం కూడా భోజనం చేస్తాం ప్రతిరోజు, అన్నం కూడా మనం అన్నం తింటుంటాం, టిఫిన్లు తింటూ ఉంటాము. ఒకసారి మరి కళ్ళు మూసుకుని ఒకసారి ఆలోచించండి. సంప్రదాయబద్ధమైన కుటుంబాలకు ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు, ఆరు మందే సంప్రదాయమైన కుటుంబం అయినప్పుడు ఏదైనా కావచ్చు కదా, వాడు అన్నానికి కూర్చునే ముందు, భోజనానికి కూర్చునే ముందు వాళ్ళ ప్రొసీజర్ ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటారు ఫస్ట్. రెండు, వీధిలోంచి తిరిగి వచ్చిన బట్టలు విప్పి మంచి బట్టలు వేసుకుంటారు. మూడు, ఆహారం తినడానికి ముందు నీళ్ళని అరచేతిలోకి తీసుకుని లోపలికి తీసుకుంటారు. తర్వాత ఆహారం ఏదైతే ఉందో దాని చుట్టూ నీళ్లు చల్లి ఆహార పదార్థాలకు ఒకసారి నమస్కారం చేస్తారు. అప్పుడు ఆహారాన్ని నోట్లో వేసుకుంటారు. మీరు చాలా మాటలు చూస్తుంటారు కదా. ఈ ప్రాసెస్ అంతా దేనికి? కొంతమంది ఏం చేస్తారంటే మొట్టమొదటి ముద్ద తీసి పక్కన పెట్టి, ఎంగిల్ చేసింది కాదు, మొట్టమొదటి ముద్ద కలిపి పక్కన పెట్టి తర్వాత దాన్ని తీసుకొచ్చి పక్కనే వేరే ప్లేట్లో పెట్టి తర్వాత దాన్ని పట్టుకొచ్చి వరండాలోనో ఎక్కడో మేడ మీదో పక్షులకి దేనికో పెడితే ఆ పక్షులు వచ్చి తింటాయి. ఎంత సైన్స్ ఉందండి దీంట్లో, ఎంత సైన్స్ ఉంది అంటే ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. వృక్షాల నుంచి వచ్చినటువంటి ధాన్యం కానీ, జొన్నలు కానీ, గోధుమలు కానీ ఏదైనా కానివ్వండి, మనం పండించాం అనుకున్నాం కానీ అవి పండుతున్నాయి కదా. మన విత్తనాలు మనకు వచ్చిన మొట్టమొదటి విత్తనం ఎక్కడ ఎవరు వేస్తారు? మొట్టమొదటి విత్తనం వేయాలంటే వరికంక కావాలి కదా. వరికంక మొట్టమొదటి ఎలా వచ్చింది భూమి మీదకి? ఇది ప్రకృతిలోంచే వచ్చింది. అది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక వరం. అది అది తినే మనం బతుకుతున్నాం. అది లేకపోతే మనకి బ్రతకలేదు. కాబట్టి వాటికి పరిణామ క్రమం ఇవ్వాలంటే ఆ ఖనిజాలు కానీ వృక్షాలు కానీ వాటి పదార్థాలు మనలోకి వచ్చినప్పుడు అందులో ఉండే అణువులు పరమాణువులకి పురోగమనం వస్తుంది పరిణామ క్రమంలో. అంటే మనం చేస్తున్నటువంటి కర్మ యజ్ఞాతి కర్మ, ఆహారం తీసుకోవడం కూడా యజ్ఞాతి కర్మే అది. అందుకే ఎట్లా పడితే అట్లా తినడానికి లేదు. అందుకే అన్నం తినే ముందు పోట్లాడుకోకుండా తినమంటారు. అన్నం తినే ముందు అక్కర్లేని విషయాలు ఏమి సందర్భాలు రాకుండా చాలా పూజ్యభావంతో ఆహారం తీసుకోమంటారు. ఆహారమే అమృతం అంటారు, ఆహారమే భగవంతుడు అంటారు. దానికి మాస్టర్ గారు ఇక్కడ కారణం చెప్తున్నారు. ఇది ఈ శాస్త్రాలు నేర్చుకోవడం కేవలం శాస్త్రాలు నేర్చుకోవడం గురించి కాదు.
సృష్టి ధర్మాలను అర్థం చేసుకోవడం గురించి కానీ మన కర్తవ్యం అనేది మనకు తెలియడం కానీ చెప్తాను ఇక్కడ. మొక్కల ముగింపును ఫలముల ప్రారంభమును సూచించే ఈ రాశి ఖచ్చితంగా కర్మగతిలో ఒక ముఖ్యమైన పరిమితిని సూచిస్తుంది. మొక్క ముగిసిపోతే అది త్యాగం చేయడం అంటే అదే కదా. అది మొక్క తను ముగిసిపోయి పళ్ళిస్తుంది. అంటే చేంజ్ అంటారు మాస్టర్ గారు, లా ఆఫ్ చేంజ్ అంటారు. ఏంటంటే మొగ్గ మారిపోయి తను తాను త్యాగం చేసుకుంటే కానీ అది పుష్పం కాదు. పుష్పం అయిన తర్వాత అది కాయ అవుతుంది, కాయ అయిన తర్వాత అది పండు అవుతుంది. ఈ ప్రక్రియ ఎప్పుడు అంటే ఒక స్టేజ్ అది సాక్రిఫైస్ అయితే రెండో స్టేజ్లోకి కానీ రాదు. అది చింతపండు ఉంటుంది, అక్కడ దాకా చింతపండు ఉంటుంది. చింతపండు ఏమైంది, చింతపండు అప్పుడు దాకా పైన డిప్పు ఉంటుంది, లోపల గుజ్జంతా బాగా ముగ్గిపోయిన తర్వాత డిప్పు అంతా కూడా కింద పడిపోతుంది. అదే త్యాగం అంటే. తల్లి గర్భంలో ఉండే మావి కూడా అంతే, పశువుల గర్భంలో ఉండే మావి కూడా అంతే. కోడి పిల్ల చుట్టూరా కోడిగుడ్డు పైన ఉండే సొన కానీ ఆ కోడి పెంకు కూడా అంతే. అవి త్యాగం అయిపోయిన తర్వాత త్యాగం అంతవరకు రక్షించడమే, తర్వాత అవి వ్యర్థాలుగా బయటికి దాన్నే త్యాగం అంటారు సుమా అని చెప్తారు మాస్టర్ గారు. అది ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే కర్మగతిలో ఒక ముఖ్యమైన పరిమితిని సూచిస్తుంది. ఏదది? మొక్కల ముగింపును ఫలముల ప్రారంభమును. ఫలం అంటే ఇక్కడ పండే అక్కర్లేదు, పండనే అనుకోవాల్సిన అవసరం లేదు. ఫలము అంటే రిజల్ట్. ఏంటది? వరి కంకెలన్నీ కూడా రాలిపోతున్నాయి, వరి ధాన్యం మనకు వస్తున్నాయి, ఆ కంకెలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. అందువల్ల ప్రవహించే నదీ సమీపంలో పెరిగే ధాన్యపు మొక్కలకు ఈ రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే ఎక్కడైతే నదీ ప్రవాహాలు ఉంటాయో అక్కడ ఈ ధాన్య మొక్కలు ఉంటాయి కదా, దానికి రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది సుమా అని చెప్తున్నారు. నీరు మీనరాశి, మొక్క మేషరాశి. అంటే మేషరాశికి వెనకాల మీనం ఉంది, అది నీరు ప్రవహించేటటువంటి నది, లేదా ఒక జలం ఉండేటటువంటి ప్రాంతం అది. మొలకించే మొక్కలన్నీ కూడా మేషం సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది దీంతో మనం మనకుండే సాధనను బట్టి, మనకుండే సంస్కారాలను బట్టి, మనకుండే అవగాహన బట్టి అది ఇది మన జీవితంలోకి ఈ శాస్త్రం ఎంత లోతు లోతులోకి వెళ్తుందంటే ఈ సాధన మొత్తం అంతా వాటి మీద ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం అస్ట్రాలజీ అని పేరు పెట్టుకున్నందువల్ల అది ఒక హడ్డిలుగా మీరు తీసుకోవద్దు. ఇది యోగం గురించి చెప్తుంది, మన జ్ఞానం గురించి చెప్తుంది, మన సృష్టి గురించి చెప్తుంది, మన కర్తవ్యం గురించి చెప్తుంది, మన జీవన విధానం గురించి కూడా చెప్తుంది. జాగ్రత్తగా అర్థం చేసుకుని ముందుకు వెళ్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.